సంక్రాంతి వచ్చిందంటే చాలు రంగురంగుల ముగ్గుల పోటీలతో మహిళలు సందడి చేస్తారు. ఇందులో భాగంగానే మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. Martins English medium school education society correspondent Geetharamani ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరిగింది. ఈ పోటీల్లో స్కూల్లో చదువుతున్న పిల్లల తల్లులతో పాటు స్థానిక మహిళలు పాల్గొని అందమైన ముగ్గులు వేశారు. ఈ కార్యక్రమంలో మహిళలతో పాటు గీతారమణి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ముగ్గుల పోటీలు, కోలాటం, డ్యాన్స్లు నిర్వహిస్తామని గీతారమణి అన్నారు. భారతీయ సంప్రదాయాలను కాపాడే విధంగా ప్రతి కార్యక్రమాలను చేపట్టాలని పిలుపునిచ్చారు. అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు గీతారమణి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్రాంతి కళాబృందం, స్కూల్ పిల్లల తల్లిదండ్రులు, బస్తీ వాసులు పాల్గొన్నారు. సంక్రాంతి సందర్భంగా మహిళలను ప్రోత్సహించేందుకు ముగ్గుల పోటీలను నిర్వహించడం సంతోషంగా ఉందని మహిళలు అన్నారు. రంగురంగుల ముగ్గులతో సంప్రదాయంగా జరుపుకునే సంక్రాంతి పండుగ రోజున రంగురంగుల ముగ్గులు వేయడంతో చాలా ఆనందంగా ఉంటుందని మహిళలు అన్నారు. ఈ కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇవాళ మార్టిన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కు సంబంధించి వ్యవస్థాపకులు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ గీతా రమణి గారితో ఉన్నాం. ఇవాళ గీతా రమణి గారు ఇవాళ మతాలకు అతీతంగా మార్టిన్ స్కూల్ యొక్క యాజమాన్యం తరఫున ఇవాళ పేరెంట్స్ అంటే ఇక్కడ చదువుకునేటటువంటి విద్యార్థుల పేరెంట్స్ తల్లిదండ్రులతోని ముగ్గుల పోటీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ గెలుపొందిన వారికి ఈ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డాక్టర్ గీతా రమణి గారితో మాట్లాడదాం. అమ్మ, ఏ కాన్సెప్ట్తోని మీరు ఈ కార్యక్రమం చేపట్టారు?
పేరెంట్స్కి ఒక కాంపిటీషన్గా పెట్టామండి. మార్టిన్స్ ఇంగ్లీష్ స్కూల్ సంక్రాంతి సందర్భంగా మతభేదాలు లేకుండా ఉండాలనేసి మా కాన్సెప్ట్, అంతేనే కానీ వేరే ఏం లేదు ఉద్దేశం. ఇది రంగోలీ కాంపిటీషన్ పెట్టాము, as well as Dandiya dance program పెట్టామండి. ఇది ప్రైజెస్ వాళ్ళకు, పేరెంట్స్కి, విన్నర్స్కి, రన్నర్స్కి అందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. వేరే ఏం ఉద్దేశం లేదండి.
అంటే ఈ కార్యక్రమంలో మొత్తం పేరెంట్స్ తల్లిదండ్రులు పాల్గొన్నారా?
పేరెంట్స్ తల్లిదండ్రులు, కొందరు అవుట్ సైడర్స్ కూడా వచ్చారండి కొందరు.
ఇప్పుడు గెలుపొందిన వారికి ఏమి ఇస్తున్నారమ్మా?
ఇది బహుమానంగా ఇస్తున్నాం సార్.
అంటే గీతారమణి గారు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తం ఇక్కడ చదువుకునేటటువంటి విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు మరికొంతమంది బస్తీవాసులతో ముగ్గుల పోటీ, తర్వాత దాండియా డ్యాన్స్ నిర్వహించారు. గెలుపొందిన వారికి ఇప్పుడు బహుమతులను పంచిపెడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడదాం. అమ్మ, మీరు ఈ కాంపిటీషన్లో పాల్గొన్నారు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
పర్లేదు, మంచిగానే ఉంది. మా పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. మేము ఇక్కడ రంగోలీ కాంపిటీషన్లో పాల్గొన్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇట్లా నెక్స్ట్ దాండియా డ్యాన్స్ కూడా ఉంది. ప్రతి ఈవెంట్కి ఒక ఈవెంట్ చేస్తున్నారు మేడం గారు. అలాగే లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా బతుకమ్మ ఫెస్టివల్కి కూడా చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు సంక్రాంతికి. గీతారమణి మేడం గారికి thanks చెప్తున్నాం మేము.
మీరు చెప్పండి అమ్మా.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Very very thankful to doctor Geetharamani ma'am. మా పిల్లల్ని చాలా కేర్గా తీసుకుంటారు. స్కూల్లో జరిగే ప్రతి ఈవెంట్ కానీ, పేరెంట్స్ మీటింగ్ అంటే హిందూస్ పరంగా జరిగే ఏ ఫెస్టివల్స్కైనా మేడం చాలా కండక్ట్ చేస్తారండి. రెస్పెక్ట్ఫుల్గా పేరెంట్స్ని ఇన్వైట్ చేసి ఏ ఏ దేంట్లోనైనా పార్టిసిపేషన్ చేసేటట్టు చేస్తారు. Thankful to doctor Geetharamani ma'am. మా పిల్లలు ఇక్కడే చదువుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రంగోలీ కాంపిటీషన్ అయిపోయింది. నెక్స్ట్ దాండియా కాంపిటీషన్ ఉంది. దాంట్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళకి గిఫ్ట్ ప్రైజెస్ కండక్ట్ చేస్తున్నారు మేడం.
Sitivision Venkatesh.